Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji అన్న వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆర్జీవి గారికి అండ్ లోకేష్ గారికి మధ్య vyooham సినిమా లొల్లైతే ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది సార్. ఈ నేపథ్యంలో ఆర్జీవి గారు మరి నిన్న లోకేష్ గారికి ఫ్లయింగ్ కిస్లు ఇవ్వడం కూడా చూస్తున్నాం. అలాగే ఆయన vyooham సినిమా, శపథం సినిమాకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ చేశాడు. వాటి రిలీజ్ డేట్ కూడా ప్రకటించడం జరిగింది. మరి దీన్ని లోకేష్ అయితే ఆపుతానంటున్నాడు, మరి ఆపుతారా లేరా? అసలు ట్రైలర్లో ఏముంది? ఈ ఇష్యూ పైన మీ ఒపీనియన్ సార్?
యా, నేను ఆల్రెడీ దీని మీద వచ్చిన 2-3 సార్లు వీడియోలు చేశాము. అప్పుడే చెప్పాను, మామూలుగా కోర్టులు అయితే సినిమాలని ఆపే ప్రసక్తి ఉండదు. అట్లాగే ఈ కోర్టులో కూడా ఆగిపోతుందేమో అన్న ఇదైతే కలిగింది. అట్లాగే నేను అప్పుడు కూడా చెప్పాను, సెన్సార్కి రెండోసారి చెప్తే రెండోసారి వాళ్ళు మొదటిసారి ఇచ్చిన దానికి భిన్నంగా ఇస్తేమో మొదటిసారి ఎందుకు ఇచ్చారు అలాగనే ఒక విమర్శ వస్తుంది. సో కాబట్టి మొదటిసారి ఎలాగ ఇచ్చారో రెండోసారి కూడా మళ్ళీ మేము చూసామనేసి మళ్ళీ ఇచ్చేస్తారు. అలాగే జరిగింది ఈ కేసులో. కోర్టు మహా అంటే డ్రాగ్ ఆన్ చేయగలిగింది. ఎప్పుడో నవంబర్ 10th release అవ్వాల్సిన vyooham ఫిబ్రవరి 23కి రిలీజ్ అవుతుంది. అయితే ఇది ఒక రకంగా రామ్ గోపాల్ వర్మకి కలిసి వచ్చినట్టుగా ఆయన ఫీల్ అవుతున్నాడు.
ఓకే.
అందుకని నిన్న vyooham శబ్దము ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ లోకేష్కి ముద్దులు పెట్టడం, తర్వాత లోకేష్కి thanks చెప్పడం కూడా చేశాడు. దానికి కారణం ఏంటంటే, లోకేష్ నీ వల్లే నాకు ఇప్పుడు ఎన్నికల దగ్గరగా సినిమా రిలీజ్ చేస్తున్నాను, నవంబర్లో చేస్తుంటే జనం మర్చిపోయేవాళ్ళు, ఇప్పుడైతే ఫ్రెష్గా ఉంటుంది, సో కాబట్టి నువ్వు నాకు మేలు చేసావు లోకేష్, అందుకని నీకు ముద్దులు పెడుతున్నానని అతను ప్రకటించాడు. తర్వాత thanks కూడా చెప్పాడు. ఇక వివాదాస్పద వ్యాఖ్యలు కూడా కొన్ని అక్కడ చేశాడు. అది ప్రధానంగా ఏంటంటే, ఎవరో అడిగారు, మీరు జూనియర్ ఎన్టీఆర్ గురించి రాశారు కదా, జూనియర్ ఎన్టీఆర్ గొప్పోడు అన్నట్టుగా మీరు రాశారు, దాంట్లో అప్పుడు వోడ్కా తాగి రాశారా ఏందన్నా?
అవును.
అవును, నేను వోడ్కా తాగి రాశాను, తాకపోయింటే నేను వేరే చెప్పుండేవాడిని అంటే ఏం చెప్పుండేవాడు అంటే సీనియర్ ఎన్టీఆర్ కంటే కూడా గొప్పోడు జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుండేవాడిని అని ఆయన జోకేశాడు. సో దాని తర్వాత ఈ ట్రైలర్, ఇక ట్రైలర్ గురించి మనం చెప్పుకుంటే రెండు కలిపి ఒక విచిత్రమైన ట్రైలర్ని ఆయన బయటకు వదిలాడు. మామూలుగా అయితే విడివిడిగా వదులుతారు, ఇదేంటంటే ఇది 1 వీక్ గ్యాప్లోనే రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
అవును.
vyooham ఏమో 23 ఫిబ్రవరి, శబ్దమేమో మార్చి 1. సో ఈ రెండింటిని క్లబ్ చేసి ట్రైలర్స్ని ఆయన వదిలారు. ఆ ట్రైలర్ అయితే బాగా ఆకట్టుకుంటూ ఉంది. ఎందుకంటే అతను ఇంకా లోకేష్ ఇలా చేయడం వల్ల ram gopal varma ఆయన్ని కెలికినట్టు అయింది, ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. రెండోది ఇంకోటి కూడా ఆయన చెప్పింది ఏంటంటే, లోకేష్ పాత్ర ఈ సినిమాలో లేదు అని చెప్పాడు. అంటే పాత్ర లేదని లేదు, లోకేష్ కనబడడు అన్నాడు. ట్రైలర్లో కూడా కనబడట్లా.
దాని ఏమంటారు, పప్పు అన్నం పిసకడం మాత్రం కనిపిస్తుంది హ్యాండ్. అలా సింబాలిక్గా లోకేష్ అన్నట్టుగా చూపించాడు.
ఓకే.
అంటే అక్కడ డైలాగ్ ఏంటంటే, లోకేష్ కోసం మీరు తెలుగుదేశం పార్టీని నాశనం చేస్తున్నారని ఒక వ్యక్తి చంద్రబాబుకు చెప్తున్నప్పుడు మధ్యలో కట్టేశాడు అక్కడ షాట్. ఆ షాట్లో రైస్, పప్పు రైస్ని ఇతను పిసకడం, గట్టిగా ఇది చేయడం, అది అంటే కోపంగా ఇది చేశాడు అన్నట్టుగా చూపించాడు అనమాట.
ఓకే.
అది అర్థమైపోతుంది సింబాలిక్గా. మేబీ సినిమా అంతా అలా సింబాలిక్గా పెట్టాడా, లోకేష్ని కావాలని కట్ చేసేసి సింబాలిక్గా పెట్టాడా కోపంతో అనేది తెలీదు. అది చేస్తున్నా చేస్తుంటారు. మొన్న ఎవరో ఒక ఫేస్బుక్లో కూడా కామెంట్ పెట్టారు, నేను సినిమా చూశాను, లోకేష్ పాత్ర హైలైట్ ఈ సినిమాలో అని. అది కూడా సెటైరికల్గానే అనిపిస్తుంది. అంటే లోకేష్ పాత్ర ఎందుకు హైలైట్ అంటే లోకేష్ కనబడకుండా లోకేష్ ప్రజెన్స్ ఆడియన్స్ ఫీల్ అయ్యే విధంగా చేశాడా అన్న ఇది మనకి ట్రైలర్లో కనబడుతుంది. అంటే ఒక రకంగా వీళ్ళిద్దరి మధ్య లోకేష్ ఏమో సీరియస్గా తీసుకొని ram gopal varma ని తిట్టడం కావచ్చు, కోర్టులకి వేయడం కావచ్చు చేస్తున్నాడు. ఈయనేమో సెటైరికల్ తన పద్ధతి ఉంటుంది, సెటైర్లు వేయడం, దాన్ని మా భాషలో చెప్పాలంటే కిండల్ చేయడం, ఇలాంటిది ఉంటుంది అనమాట.
అవును.
సో అలాగే చేస్తున్నాడు. సో ఇప్పుడు ఆ ట్రైలర్లో కూడా ప్రధానంగా జగన్ పాజిటివ్గా చూపించడం, చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని నెగిటివ్గా చూపించడం. చంద్రబాబునేమో సీరియస్గా చూపిస్తూ ఒక డైలాగ్ కూడా ఉంది, మామూలుగా మనం మొసలి పాముకు ఎందుకు భయపడతామంటే ఆ కళ్ళల్లో, వాటి కళ్ళల్లో ఎమోషన్ ఉండదు, అందుకనే మనం వాటిని చూస్తే భయం. సో అలాంటి మూడవ జీవిని నేను ఒకరినే చూశాను అని చెప్పి చంద్రబాబుని ఇంట్రడ్యూస్ చేస్తాడు.
ఓకే.
అంటే మొసలి పాము కంటే ఇతను డేంజర్ అన్నట్టుగా. దాని తర్వాత కొన్ని జగన్ చేసే వాటిని ఇతను ఎలా అడ్డుకున్నాడు అలాంటివి చూపిస్తున్నాడు. దాని తర్వాత జనమంతా పెద్ద ఎత్తున వస్తే చనిపోతారేమో అని చెప్పినప్పుడు కూడా అది అధికారులు పోలీసులు చూసుకుంటారు, మనం మన అజెండాని ముందుకు తీసుకెళ్దాం అన్నట్టుగా చంద్రబాబు మాట్లాడడం, అంటే చనిపోయినా పర్లేదు మన అజెండా ముఖ్యం అన్నట్టుగా చంద్రబాబు అనుకున్నట్టుగా చెప్పడం, ఇలాంటి అంశాలంతా దాంట్లో ఉన్నాయి.
ఓకే.
అయితే ఖచ్చితంగా అది తెలుగుదేశం వాళ్ళకి కోపం వచ్చే ట్రైలర్. ఎందుకంటే చంద్రబాబుని ఒక నీచమైన వ్యక్తిగా, ఒక దుర్మార్గుడిగా, పాము మొసలి కంటే కూడా డేంజరస్గా ఇలాగా ఆయన చిత్రీకరించాడు. జగన్ ఏమో ఒక హీరోగా చేశాడు. ఇంగ్లీష్ మీడియం పిల్లలకి పెట్టాలి, ఇంగ్లీష్ మీడియం ఉంటే ఏ స్థాయికన్నా పోవచ్చు అన్నట్టుగా జగన్ డైలాగ్ వెర్షన్ ఉంటే, చంద్రబాబు డైలాగ్ ఏమో ఇంగ్లీష్ మీడియం పెడితే నారాయణ కాలేజీలు ఏమవ్వాలి అనేది పెట్టాడు. నిజానికి నారాయణ కాలేజీల కోసం ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకించినట్టు ఏమో అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదంతా కూడా పేదలు, వీళ్ళు చదివేది నారాయణ కాలేజీలకి ఏమి దీనివల్ల ఏమి ఎఫెక్ట్ పడిపోదు. కానీ ఆయన ఇంగ్లీష్ మీడియంని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అనే విషయం చెప్పాలనుకున్నాడు.
ఓకే.
సో ఇక ట్రైలర్లో కథ వరకు చూసుకుంటే vyooham ఏమో రాజశేఖర రెడ్డి చనిపోయి జగన్ 2009 వరకు నుంచి స్టార్ట్ అయ్యి 2014 వరకు పాదయాత్ర చేయడం ఇవన్నీ ఉంటుంది. దాని తర్వాత 2019 వరకు అది దాంట్లో ఉంటే 2019లో అధికారం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా అరెస్ట్ వరకు, చంద్రబాబు అరెస్ట్ వరకు శబ్దంలో ఉంటుంది. అంటే జగన్ శబ్దం చేసి ఎలా అధికారంలోకి వచ్చాడు, వచ్చిన తర్వాత ఏమేమి జరిగాయి అనేది స్కిల్ డెవలప్మెంట్ కేసు, చంద్రబాబుని అరెస్ట్ చేసి లోపల పెట్టడం ఇవన్నీ కూడా చూపించారు అన్నమాట.
ఓకే.
అంటే ఆయన ముందు నుంచి చెప్తున్నట్టుగా క్లియర్గా దీంట్లో బ్లాక్ అండ్ వైట్ లాగా జగన్ హీరో, చంద్రబాబు విలన్. ఇక పవన్ కళ్యాణ్ ఏమో కొద్దిగా కామెడియన్గా చూపించాడు. లోకేష్ని పవన్ కళ్యాణ్ని కొద్దిగా కామెడీ కోసం వాడినట్టుగా ఉన్నారు. సో ఆ యాంగిల్లో చూపించినట్టుగా, అంటే ఒక స్ట్రాంగ్ విలను, అతని పక్కన కామెడీ విలన్స్ ఉంటారు కదా గత పాతకాలపు సినిమాల్లో, అలాగా స్ట్రాంగ్ విలన్ చంద్రబాబు అయితే కామెడీ విలన్స్ పవన్ కళ్యాణ్, లోకేష్ అన్నట్టుగా ఆయన ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చారు.
అవును.
మామూలుగా అతని సినిమాలంతా కూడా ఈ మధ్య వస్తున్న సినిమాలంతా కూడా బ్లాక్ అండ్ వైట్, అంటే ఏది తప్పు ఏది ఒప్పు అనేది ఉంటుంది. అంతకుముందు కొంత కాంప్లెక్సిటీ ఉండేది, అందులో కూడా క్లియర్గా ఆయన ఎన్ని చెప్పినా కూడా ఫైనల్గా ఎవరు విలన్ ఎవరు హీరో అనేది తెలిసిపోతూ ఉంటుంది. కానీ అది కొద్దిగా కాంప్లెక్స్గా ఉండేది. ఇక్కడ ఇప్పుడు తీస్తున్న సినిమాల్లో క్లియర్గా ఆయన ఎవరో ఒక పక్షం తీసుకొని ఇంకొక పక్షాన్ని నెగిటివ్గా ఉండడం అనేది కనబడుతుంది. ఈయన ఓపెన్గానే చెప్తున్నాడు, నాకు వైసీపీతో పని లేదు, నాకు జగన్ అంటే ఇష్టము, జగన్ నచ్చుతాడు నాకు, the way he deals with things I like him అనేది ఆయన చాలాసార్లు చెప్పాడు. అట్లాగే చంద్రబాబు అంటే ఇష్టం లేదు, because నాకు సీనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టం, ఆయన్ని వెన్నుపోటు పొడిచాడు కాబట్టి నాకు చంద్రబాబు అంటే ఇష్టం లేదు.
ఓకే.
ఇక పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టమే కానీ అతనికి స్టెబిలిటీ లేదు కాబట్టి నేను అతన్ని పట్ల అట్లా ఉంటాను అని ఆయన చాలాసార్లు చెప్పాడు. సో అదే కనబడుతుంది క్లియర్గా, జగన్ని హీరోయిక్గా చూపిస్తూ వీళ్ళని విలన్స్గా చూపిస్తూ మనకి ఈ ట్రైలర్లో కనబడుతుంది. సినిమాల్లో కూడా ఈ రెండు సినిమాల్లో అదే ఉండొచ్చు. అంటే జగన్ ఒక హీరో, వీళ్ళు విలన్స్, అతన్ని అడ్డుకోవడానికి ట్రై చేస్తారు, అతను ప్రజల కోసం అనేక అంశాలు ట్రై చేస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి వీళ్ళు ఎలా అడ్డుపడ్డారు, దాన్ని అధిగమించి తను ఎలా సక్సెస్ అయ్యాడు అన్న థీమే మనకి కనిపిస్తుంది. జనరల్గా ఆర్జీవీ సినిమాలో ఉండేదంతా ట్రైలర్లోనే ఉండిపోతుంది.
అవును.
అందుకని చాలాసార్లు ట్రైలర్ బాగుంటుంది సినిమా కన్నా అన్న అభిప్రాయం కూడా ఛానల్లో ఉంటుంది. సో మరి ఇది కూడా అలాగే ఉంటుందా, లేకపోతే ట్రైలర్కి మించి సినిమాల్లో ఇంకేమన్నా చెప్తారా? రెండోది, ఇదంతా కూడా ప్రజెంట్ హిస్టరీ, పాస్ట్ హిస్టరీ అయితే కొంత మనకి ఎవరికి తెలియదు అనుకోవచ్చు, అన్నీ కూడా తెలిసిందే. కాకపోతే ఆయన ఒక వైపు నుంచి చూపిస్తున్నాడు, పర్స్పెక్టివ్, ఒక పర్స్పెక్టివ్ నుంచి. సో దానికి ఆయన ఆన్సర్లు కూడా చాలాసార్లు చెప్పాడు. ట్రూత్ అనేది ఏమి అబ్సల్యూట్ ట్రూత్ ఉండదు, నీ వెర్షన్ నా వెర్షన్ ఇంకొకరి వెర్షన్ అనేది తప్ప అబ్సల్యూట్ ట్రూత్ అనేది ఏమి ఉండదు. నా వెర్షన్ నేను చూపిస్తున్నాను, నేను నమ్మిన సత్యం అనేదాన్ని నేను చూపిస్తున్నాను, నువ్వు నమ్మిన సత్యం ఉంటే నువ్వు చూపించు అనేది ఆయన అనేకసార్లు చెప్తున్నాడు.
ఓకే.
అది లాజికల్గా కరెక్టే, కాదని ఎవరు అనలేరు. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి రాజకీయాల్లో చంద్రబాబుని ఇలాగా విలన్గా చూపించడం ఎంతవరకు కరెక్టు అనేది ప్రశ్న. కానీ ఆయన ఏంటంటే నేను అనుకున్నది నేను చూపిస్తున్నాను, నువ్వు అనుకుంటే నువ్వు చూపించాను అంటున్నారు. అలాగే ఇప్పుడు దీనికి పోటీగా రాజధాని ఫైల్స్ వస్తుంది, దాంట్లో జగన్ విలన్గా క్లియర్గా చూపిస్తున్నారు, చంద్రబాబుని లేకపోతే ఆ అమరావతి రైతుల్ని హీరోలుగా దాంట్లో క్లియర్గా చూపిస్తున్నారు. సో ఇలాంటివి, సో అది కరెక్ట్ అయినప్పుడు ఇది కూడా కరెక్టే, ఇది తప్పే అది తప్పు అనుకుంటే ఇది కూడా తప్పే. కాబట్టి ఇక్కడ ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు క్రియేటివ్ ఫ్రీడమ్ ఉంది కాబట్టి వ్యక్తపరచచ్చు, చర్చ జరగచ్చు, తప్పేం లేదు.
Thank you so much sir.